Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని మంచి వెయిట్ లాస్ రెసిపీతో. ఏంటి అనుకుంటున్నారా? జొన్న తపాలు చెక్కలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు స్నాక్ టైంలో కానీ, మధ్యాహ్నం మీల్ టైంలో కానీ, కొంతమంది నైట్ డిన్నర్ టైంలో కానీ ట్రై చేయండి. చాలా చాలా బాగుంటాయండి. అలా ఈజీ కూడా చేసుకోవటం, చాలా మంచిది అనమాట ఆరోగ్యానికి కూడా. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చక్కగా చేసి పెట్టండి, వాళ్ళకి చాలా ఆరోగ్యంగా ఉంటారు, బలంగా ఉంటారు. ఇంట్లో పిల్లలు ఉన్నారు, వాళ్ళకి కూడా పెట్టండి, చాలా బలం అండి. మిల్లెట్స్ అనేది ప్రతి ఒక్కరికి అవసరము, బలము, చాలా మంచిది కూడా మిల్లెట్స్ తింటే. మనకు మిల్లెట్స్తోనే చాలా రెసిపీస్ చూపిస్తున్నాను నేను, చూడండి. అంతకన్నా ముందు ఇవాళ ఎవరు మన ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్ అండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని గత 2.5 ఇయర్స్గా ఈ వెల్నెస్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తాను. నా పని వచ్చేసి ఎక్కువ మంది పీపుల్ వెయిట్ లాస్ చేయడం. నేను కూడా పర్సనల్గా 34 kgs herbal life nutrition సహాయంతో తగ్గాను. మీరు కూడా ఆరోగ్యంగా శాస్త్రీయంగా మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలి అనుకుంటున్నారా? మీకు కంపెనీ నుంచి ఐడి కావాలి, ఐడిలో ఫ్రీగా మీకు మంచి డిస్కౌంట్ ప్రోడక్ట్ కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా నెంబరేనండి. నా నెంబర్కి కాల్ చేస్తే మీకు డీటెయిల్గా చెప్పడం జరుగుతుందండి. ఆల్రెడీ ఐడి ఉన్నవాళ్ళు ప్రోడక్ట్ ఉండి నన్ను డైట్ ప్లాన్స్ మాత్రం అడగొద్దండి. నా దగ్గర ప్రోడక్ట్ తీసుకునే వాళ్ళకి డైట్ ప్లాన్స్ డిజైన్ చేసి ఇస్తాను. నేను డైట్ ప్లాన్స్ కూడా చెప్తానండి మీకు. మళ్ళీ కొంతమంది మేము వెయిట్ తగ్గాక పెరుగుతాం కదా అని అడుగుతున్నారు. అలాంటి భయం ఏమీ అక్కర్లేదు. మీకు వెయిట్ మెయింటెనెన్స్ ఎలా చేసుకోవాలో కూడా నేను నేర్పిస్తాను. నా దగ్గర మెయింటెనెన్స్ డైట్ కూడా ఉందండి. ఆ డైట్ కూడా మిమ్మల్ని 6 మంత్స్ చేపిస్తాను. మీరు వెయిట్ మళ్ళీ పెరగకుండా చూసుకునే బాధ్యత కూడా నాదే అనమాట. హ్యాపీగా హెల్దీగా నా దగ్గర జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చండి. మీరు చక్కగా మా గ్రూప్స్లో మిమ్మల్ని యాడ్ చేసి డైలీ జూమ్ క్లాసెస్ అన్నీ ఇస్తాను. డైలీ 6 to 7 workouts ఉంటాయి, 8 to 9 nutrition class ఉంటుంది. ఉదయం కొంతమంది లేడీస్కి వర్కౌట్స్ చేయడం కుదరట్లేదు, వాళ్ళ కోసం ఈవినింగ్ కూడా వర్కౌట్స్ నేను ప్లాన్ చేశాను 6 to 7. మళ్ళీ డౌట్ సెక్షన్ కూడా ఉంటుంది ఈవినింగ్. ఇలా కస్టమర్కి 4-5 ఈవెంట్స్ నేను ఫ్రీగానే ఇస్తాను. 21 days challenge already run అవుతుంది. ఈసారి 21 డేస్ ఛాలెంజ్లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు చక్కగా. ఈసారి దానికైనా మీరు రిజిస్ట్రేషన్కి కంప్లీట్ చేసేసుకొని చక్కగా అందులో పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సగం వీడియో అయిపోయాక చెప్తావా పావని అంటావా? ఈజీ అనండి. నా వీడియోస్ చూసేది అందరు లేడీసే, లేడీస్కి తెలియదు ఏముంది చెప్పండి. జొన్న తెప్పాలి చెక్కలంటే జొన్నలు కావాలి ఒక కప్పు, అందులోకి పచ్చిమిరపకాయల కారం వేసుకోవాలండి. పచ్చిమిరపకాయల కారంలో ఏమేస్తామండి లేడీస్ తెలియదు ఏముంది. 4 పచ్చిమిరపకాయలు, అంత గల్లుప్పు, అంత కొత్తిమీర, అంత కరివేపాకు, చిన్న అల్లం ముక్క, కొంచెం జీలకర్ర అండి. మీ అందరికీ తెలుసు కదా, నేను పెద్దగా చెప్పాలా మళ్ళీ. సొరకాయ తురుమండి. మనం ఇందులో వాటర్ అస్సలు వాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సొరకాయలో చాలా వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్తోనే పిండి కలిసిపోయింది. జొన్నలు పక్కన పెట్టి పిండి కలిసిపోయింది అంటావేంటి పావని అంటారా? ఈ జొన్నల్ని పిండి పడతాను కదండి, ఊరుకుంటామా మనం? ఎందుకంటే ఒకేసారి డబ్బాకి ఆడిచ్చేసుకొని పోసుకున్నాము అంటే పిండి కిలోలు కిలోలు అది వాడము చాము, ఊవరకు పురుగులు పట్టిపోయింది. తీసుకెళ్ళి డస్ట్బిన్లో మళ్ళీ ఇంట్లో ఎవరికి కనపడకుండా పారబోయాలి. ఎందుకంటే అందరికి కనిపిస్తా పారబోసామనుకోండి మనకి చాలా అక్షంతలు పడతాయి కదండి, కనపడకుండా పారబోసుకోవాలి. అలాంటివి నేను చేసి చేసి రియలైజ్ అయింది ఏంటి అంటే, ఎప్పుడు పిండి అప్పుడు పట్టుకుంటే ఏ గోళ లేదురా బాబు, జొన్నలు అయితే ఆడికి పో, పిండి అయితే పురుగు పట్టింది కానీ అనిపించింది అనమాట. అప్పటి నుంచి నేను మిల్లెట్స్ అన్నీ తెచ్చుకుంటాను కానీ వేటిని పిండిలు పట్టనండి.
చక్కగా ఎప్పుడు ఏది కావాలో అది మాత్రమే, ఆ కొంచెం మాత్రమే పిండి పట్టుకొని వాడుకుంటానమాట. మీరు చాలా వీడియోస్లో చూసి ఉంటారు. లాస్ట్ వీడియోలో మిల్లెట్స్ జావా చేశానండి. అందులో కూడా చక్కగా ఇలా మిక్సీ పట్టి పిండిని చేసేసుకున్నాను అనమాట. నేను రియలైజ్ అయింది అదండి. మీరు కూడా అలా చక్కగా మీ మనీ సేవ్ చేసుకోవాలంటే ఎప్పుడు మిల్లెట్స్ అప్పుడు తెచ్చి, నేనైతే మంత్ ఫస్ట్ వీక్లో తెచ్చిపెట్టుకుంటానండి. ఇలా చక్కగా నాకు నచ్చినప్పుడు నచ్చిన రెసిపీస్ నేను ఇంట్లోనే మిక్సీ వేసుకొని చేసుకుంటాను అనమాట. మీకు లాస్ట్ వీడియోలో కూడా చూపించాను కదా మిల్లెట్స్ జావా. తర్వాత నేను కుడుములు కూడా చేశానండి, మిల్లెట్స్ కుడుములు. అవి ఇంకా పోస్ట్ చేయలేదు వీడియో, తర్వాత పోస్ట్ చేస్తాను. అది కూడా ముందు పోస్ట్ చేస్తానో తర్వాత పోస్ట్ చేస్తానో తెలియదు కానీ వీడియోస్ అన్నీ వరుసగా వచ్చేస్తూ ఉంటాయి. ఇప్పుడైతే కంటెంట్ ఎక్కువ ఉన్న వీడియోస్ ఇవ్వాలి అని షేక్ వీడియోస్ ఇవన్నీ చాలామందికి అవసరమైన వీడియోస్ చేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం ఎడ్యుకేషన్ అవసరమైన వీడియోస్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మంచి మంచి రెసిపీస్ తింటూ అవ్వాలి. నేను కూడా 34 kgs ఇలాంటి మంచి మంచి రెసిపీస్ తింటూ వెయిట్ లాస్ అయ్యానండి. మీరు కూడా ఇలా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే నాకు కాల్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా రెసిపీస్ అన్నీ ఒక 10 పైన రెసిపీసే నేను ప్లాన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పటికైతే ఒక 10 చేశానని చెప్పొచ్చు. ఈ 10 రెసిపీస్ మీకు ఇస్తాను. మీరు డైట్ ప్లాన్స్ ఇస్తాను. మీరు ఎలా తినగలరు, మీ ఇంట్లో ఏంటి పరిస్థితిని బట్టి మీరు నాకు చెప్తే దాన్ని బట్టి మీకు ప్లాన్ చేయడం జరుగుతుంది. మీకు చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చండి. ఇక్కడ వచ్చి ప్రాసెస్ చూపిస్తాను చూడండి. పిండి చక్కగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టిన పిండిని ఒక చిన్న గిన్నెలో వేసుకోండి. నేనైతే బొచ్చులో వేసానండి, అది తెలుగులో చెప్తే బాగోదని చెప్పట్లేదు. ఆ పిండి ఆ బొచ్చులో వేసేసి తర్వాత సొరకాయ తురుమండి. మనం ఇందులో నీళ్లు వాడాల్సిన అవసరం లేదు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, సొరకాయ తురుముతోనే పిండి అంతా కలిసిపోయిద్దండి. ఎందుకంటే సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి సొరకాయ తురుము వేసేసాను. అందులో ఇప్పుడు ఆల్రెడీ మనం పచ్చికారం వేసేసుకున్నాం, ఉప్పు వేసుకొని అన్నీ వేసుకొని పచ్చికారం వేసుకున్నాం. ఆ ఉప్పు సరిపోయిందా లేదో చూసుకోండి. సరిపోకపోతే ఉప్పు యాడ్ చేసుకోండి. నాకు తెలిసి అయితే సరిపోయింది, నా దాంట్లో అయితే సరిపోయిందండి. మీరు చూసి మీ క్వాంటిటీని బట్టి మీరు సెలెక్ట్ చేసేసుకోండి. ఇందులోనే మీకు నచ్చితే నువ్వులు వేసుకోవచ్చు, ఉల్లిపాయలు వేసుకోవచ్చు, శనగవిత్తనాలు వేసుకోవచ్చు. శనగవిత్తనాలు అంటే పచ్చి వేసేసారు, వేయించిన పప్పు, పగలగొట్టిన పప్పు ఉంటాయి కదండి, ఆ పప్పు కూడా వేసుకొని చక్కగా అప్పాల్లాగా ఒత్తుకోవచ్చు. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రై హెల్దీ కాదండి, నేనైతే అది సజెస్ట్ చెయ్యను. చాలామంది డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు ఇలాంటి తెపాల చెక్కలు. కానీ పెనం మీద కాల్చుకుంటే చాలా మంచిదండి, హెల్దీ అనమాట. ఎందుకంటే ఎక్కువ నూనె పట్టదు మనం పెనం మీద కాల్చుకుంటే. డీప్ ఫ్రై చేసామంటే బోలెడు నూనె పట్టిద్ది. ఆ నూనె అంతటితో మనం తిన్నాము అంటే ఈ డైట్ చేసినట్టే, అది అయినట్టే, మనం వెయిట్ లాస్ అయినట్టే. చాలామంది అడుగుతున్నారు, మేడం మామూలుగా ఏదన్నా హెర్బల్ లైఫ్ కాకుండా మామూలుగా ఏదన్నా డైట్ ప్లాన్స్ చెప్పండి, ఏదన్నా వెయిట్ లాస్ అవ్వచ్చా, నేను చెయ్యొచ్చా అని అడుగుతున్నారు అనమాట. నేను ఒకటేనండి చెప్తున్నాను, నేను అలా చాలాసార్లు ట్రై చేశాను. ఒక 5 కేజీలు 10 కేజీలు తగ్గాను, మళ్ళీ దానికి డబల్ వడ్డీలు వేసుకొని పెరిగాను అనమాట. ఎంతో కష్టపడి ఎంతో చేస్తే తప్ప మనం తగ్గము. మామూలు డైట్లో ఏమైందంటే మనకి మజిల్ కోల్పోతామండి, ఉన్న శక్తి కూడా పోయిద్దండి. అండ్ మనకు అప్పుడు దాకా చాలా పని చేసేగలిగే క్యాపబిలిటీ ఉంటుంది. ఒకసారి డైట్ చేసి మన తర్వాత వెయిట్ తగ్గాక మళ్ళీ అదే వెయిట్ పెరిగినా సరే ఆ క్యాపబిలిటీ ఉండదు, అంత ఓపిక ఉండదు, పని చేయలేము, నుంచోలేము, నడుముల నొప్పులు, అబ్బో ఒకటి కాదు రచ్చ, అనేక రకాల రచ్చలు, కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. నేను అలా చేసి ఒకసారి ఒక 10 కేజీలు 12 కేజీలు తగ్గానండి. అంటే మామూలు డైట్, హెర్బల్ లైఫ్ తెలియకముందు మామూలు డైట్ చేసి మళ్ళీ అప్పుడు నాకైతేనండి కింద కాళ్ళు నొప్పులు, ఇంకా అసలు ఎన్ని వచ్చాయంటే సైడ్ ఎఫెక్ట్స్, మెడంసోల నొప్పులు వచ్చాయి, ముక్కులో నుంచి వాటర్ కారడం, ఇలా రకరకాల సమస్యలు వచ్చాయన్నమాట.
ఆ సమస్యలన్నీ నేను రెక్టిఫై చేసుకోవాలని మళ్ళీ తగ్గిన బరువు అంతా పెరిగానండి. ఒక 5-6 నెలలు కష్టపడి తింటే తగ్గిన బరువు అంతా 12 కేజీలు మళ్ళీ పెరిగాను. కానీ ఈ ప్రాబ్లం తగ్గల. ఏది ఆ కాళ్ళ నొప్పులు, ఆ ముక్కులో నుంచి వాటర్ కారడం, అది స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువైతే వచ్చిందంట, అవి తగ్గలేదనమాట. ఇంక నేనేం చేయాలో అర్థం కాక ఇంకా అలాగే అలాగే ఉండి హెర్బల్ లైఫ్కి వచ్చాకే నాకు చాలా అంటే చాలా హ్యాపీగా హాయిగా ఉందండి. మంచిగా వెయిట్ లాస్ అయ్యానండి. మళ్ళీ పెరగలేదు కూడా అంతసేటు. నేనేమి పెరిగినా మరీ తిన్నా ఒక అర కేజీ పావు కేజీ పెరుగుతాను, మళ్ళీ దాన్ని నేను తగ్గించుకుంటానండి ఎట్లా కట్ట డైట్ చేసి. ఇలా హెర్బల్ లైఫ్కి వచ్చాక బాగుందండి. మామూలు డైట్ చేసినప్పుడు నేను ఆరోగ్యంగా లేనని నేను ఫీల్ అయ్యానండి. అందుకని నేను చేయదలుచుకోవట్లేదు. ఎవరైనా అడిగినా కానీ నేను అదే చెప్తా. ఎందుకంటే మనకి బయట ప్రపంచంలో ఏం దొరుకుతుందండి, ఆ ఫుడ్లో ఏం దొరుకుతుంది చెత్త తప్ప. ఇలాంటి మిల్లెట్స్ బొల్లెట్స్ కూడా ఆర్గానిక్ తెచ్చుకొని తినాలి. అంత కాస్ట్ అందరూ ఎఫెక్ట్ చేయలేరు కదండి. ఇప్పుడు నేనంటే తెచ్చుకొని తింటాను, నేనైతే అన్ని ఆర్గానిక్కే వాడతానండి, మంచిగా వాడతాను అనమాట. మీకు దొరికిన దాంట్లో లోకల్ పీపుల్ పండించేవి వాడండి, అవి చాలా మంచిది అనమాట. మీకు అంటే ఎవరైనా పంటలు వేస్తారు కదా, వాళ్ళ దగ్గర కొనుక్కుంటే చాలా మంచిది. లేకపోతే కొంచెం మంచి షాపుల్లో కొనుక్కోండి, చాలా మంచిగా దొరుకుతాయి. ఇలా మంచి మంచిగా చేసుకొని తినండి. నన్ను అడిగితే మాత్రం Herbal life nutrition వెయిట్ లాస్కి, వెయిట్ మేనేజ్మెంట్కి బెస్ట్ అంటే బెస్ట్ అండి. 40 ఏళ్ళ నుంచి కంపెనీ ఉంది. చాలా నేను కూడా ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి వాడుతున్నా కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. చాలామంది సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని అడుగుతున్నారు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవు, హ్యాపీగా హెల్తీగా ఉంటారు, అదే మీ సైడ్ ఎఫెక్ట్ అనమాట. అందరిలోకి డిఫరెంట్గా కనిపిస్తారు, ఎందుకంటే మనకు కొంచెం ఎనర్జీ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి హెర్బల్ లైఫ్ షేక్ తాగే వాళ్ళకి. మామూలు టిఫిన్ చేసే వాళ్ళతో పోలిస్తే ఎనర్జీ లెవెల్స్ మాత్రం చాలా అంటే చాలా డిఫరెన్స్గా చాలా బాగుంటాం అనమాట. అందరూ ఒక రకంగా ఉంటే మనం ఒకలాగా ఉంటాం, అంటే ఎక్కువ యాక్టివ్నెస్ ఉంటుంది, ఎక్కువ పని చేయగలుగుతాం, ఎక్కువ చురుకుదనం ఉంటుంది అనమాట. ఇవన్నీ కావాలంటే మీరు హెర్బల్ లైఫ్తో పాటు ఉదయం సాయంత్రం బాగా ఓవర్ వెయిట్ ఉన్నారనుకోండి, ఉదయం సాయంత్రం షేక్ తాగండి, మధ్యాహ్నం మీల్ తినండి. పర్లేదు కొంచెం 10 కేజీలే తగ్గాలంటే ఉదయం టిఫిన్ ఒక్కటి మానేసి షేక్ తాగండి, మధ్యాహ్నం తినండి. సాయంత్రం కూడా నేను డైట్ ప్లాన్ ఇస్తాను, మధ్యాహ్నం కూడా మీకు డైట్ ప్లాన్ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది అడుగుతున్నారు ఇంకా, అంటే ఒక్కొక్కసారి కొంతమంది నాతో ఫోన్ చేస్తారు, ఒక్కసారి మాట్లాడాక మీరు భలే మాట్లాడుతున్నారు మేడం, ఇన్నాళ్ళు మీతో ఫోన్ చేయాలంటే భయం వేసింది అంటారు. ఎందుకండి భయం, నేను కొడతానా తిడతానా, ఫోన్ చేయండి, నాకు చేతనైతే మీకు హెల్ప్ చేస్తాను, చేత కాలేదనుకోండి నాకు ఇది అవ్వదండి, మీరు ఇంకో దారి చూసుకోండి అని చెప్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉంటారు ఫోన్లు చేసి, ఆల్రెడీ ఐడి ఉన్నవాళ్ళు, ఆల్రెడీ ఎంతో కొంత ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయిలేండి, ఎవరి కమ్యూనిటీస్లో వాళ్ళకి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, వస్తూ ఉంటారు. నా చేతనైతే నేను చేస్తాను, నా చేతగాని నేను చేయలేను కదండి. దేవుడు నాకు శక్తిని ఇచ్చాడు, నాకు శక్తిని ఇచ్చేవని వరకు మీకు నేను సహాయపడటానికి ట్రై చేస్తానండి. ఎందుకంటే నాకేందో ఇక్కడి నుంచి డబ్బులు వస్తాయి, బోలెడు బోలెడు సంపాదించుకుని పోవాలని ఏం లేదండి. నలుగురు సహాయపడాలి, నలుగురు సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందులో నేను ఉండాలండి. అదొక్కటే నా కోరిక. ఇంత మంచి లైఫ్ ఇచ్చాడు దేవుడు నాకు. కరోనాలో నాకు కరోనా వచ్చింది, అప్పుడే చనిపోయి ఉంటే ఇంత మంచి లైఫ్ ఉండేది కాదు. దేవుడు నాకు ఇలాంటి పీపుల్కి హెల్ప్ చేయడానికి ఈ లైఫ్ని మళ్ళీ ఇచ్చాడేమో అనుకుంటానండి. అందుకే ఎక్కువ మంది హెల్ప్ చేయాలని నా ఉద్దేశం. ఎక్కువ మందికి పావని మంచిగా గుర్తుండిపోవాలి, వాళ్ళ ఫోన్లో పావని అనే పేరు చాలా మంచిది అనిపించాలి. అలా ఇప్పటికి చాలా మందికి అనిపించాను వాళ్ళ ఇంట్లో అమ్మాయిలాగా, మీ ఇంట్లో అమ్మాయిలాగా నన్ను అనుకోండి, ఆదరించండి, నా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఉపయోగపడపోతే ఇలాంటి వీడియోస్ వేరే వాళ్ళకి ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేస్తే మంచిదే కదండి, మీకు అవసరం లేదు, అవసరం వాళ్ళకి వీడియోస్ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. తపాల చెక్కలు అయితే అద్భుతంగా అద్భుతంగా వచ్చాయండి. మీకు ప్రాసెస్ అంతా చూపించాను కదా, మీరు కూడా చక్కగా చేసుకొని తినండి. ఇంటిల్లిపాది ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి చాలా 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 thanks అండి. వీడియోస్ని కంపల్సరీ లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ రాయండి, కుదిరితే షేర్ చేయండి ఏమనుకోకుండా.